ఫ్రెండ్స్, ఇప్పుడు బ్రేక్ న్యూస్ని అయితే చూస్తున్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలవనున్న వైఎస్ షర్మిల రిజల్ట్కి ముందే ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయం వచ్చినట్లయితే సోషల్ మీడియాలో ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వైఎస్ షర్మిల గారు అయితే కలవబోతున్నారు. అయితే అదేంటి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ మనం కనుక చూసినట్లయితే, ఒకే గూటి పక్షులు ఎప్పటికి విడిపోవు అంటారు. విడిపోయినా కానీ దేవుడు మళ్ళీ వాటిని అదే గూటికి చేరుస్తారనే సామెత కూడా ఉంది. ఆ విధంగానే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జగన్, షర్మిల వేరువేరు పార్టీల నుంచి బరిలో ఉన్నా కానీ చివరికి వారు కలిసే విధానమే కనబడుతుంది. పార్టీల పరంగా వేరైనా కానీ ఒకే రక్తం పంచుకొని పుట్టిన వారు కాబట్టి దేవుడు వారిని కలుపుతాడని అనడంతో ఎటువంటి అతిశయోక్తి లేదు. పూర్తి వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం ఎన్నికల మానియా నడుస్తుంది. మే పదమూడున ఎన్నికలు ముగిశాయి. జూన్ నాలుగునైతే మనకైతే ఒక సినిమా రిజల్ట్ అయితే రాబోతుంది. ఎవరి భవిష్యత్తు ఏంటి, ఎవరు సీఎం కాబోయేది అనేది తప్పనిసరిగా జూన్ నాలుగవ తారీఖున ఈవినింగ్ కల్లా మనకైతే తెలిసిపోబోతుంది. ఇదే తరుణంలో అన్ని పార్టీల నాయకులు రకరకాల కసరత్తులు అయితే చేస్తున్నారు. ఇక రాష్ట్ర పార్టీలు ఎలా ఉంటే కేంద్రంలో మరో లెక్క ఉంది. ఈసారి మేము ఎలాగైనా అధికారంలోకి వస్తామని మోడీ చెబుతుంటే మేమే కూటమి అధికారంలోకి రానుందని రాహుల్ గాంధీ చెబుతున్నారు. ఈ విధంగా ఎవరి అంచనాలు వారు వేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే కూటమి ముందుగానే ఆలోచన చేసి షర్మిలను కాంగ్రెస్ పార్టీలోకి లాక్కుంది. దీని ద్వారా తన అన్నను కూడా జగన్ పార్టీ కూటమికి సపోర్ట్ చేసేలా ప్రయత్నాలు అయితే మొదలుపెట్టింది. అయితే ఇంతకుముందు ఆయనకు బీజేపీకి సంబంధించి ఎక్కువ సపోర్టెడ్ ఉండేవారు. బీజేపీ టీడీపీతో కలవడంతో కేంద్రంలో కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా ఉంది. దీంతో కాంగ్రెస్ పెద్దలు జగన్ ముందుగానే టీమిండియా కూటమిలో కలవాలని తననైతే కలిశారట. కానీ జగన్ మాత్రం ఒక కండిషన్ అయితే పెట్టారట. అదేంటంటే ప్రత్యేక హోదా మా ఏపీకి ఇచ్చినట్లయితే నేనైతే యొక్క కూటమికి అయితే సపోర్ట్ చేస్తానని జగన్ అయితే తేల్చి చెప్పారట. ఒకవేళ ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినట్లయితే మళ్ళీ యొక్క వైఎస్ షర్మిల అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే కలవబోతున్నారు. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.